నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే karnataka లోని ముడేశ్వర్ టెంపుల్కు రెండు కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే murudeshwar temple ఆర్చ్ ఇది. ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే కింద అయితే వైట్ కలర్లో, పైన అయితే గోల్డ్ కలర్లో అయితే మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముడేశ్వర్ టెంపుల్కు దారి ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంగ్లీషు అండ్ karnataka మాత్రమే మనకైతే కనిపిస్తుంది మొత్తం karnataka మొత్తం. ఇక్కడ మనం murudeshwar temple అంటే ఇదే మొత్తము. అరేబియా సముద్రం మూడు వైపులు అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ murudeshwar temple అయితే అరేబియా సముద్రం ఒడ్డునైతే ఒక కొండపైన ఉన్నట్టయితే మనకు బాగా దర్శనం అయితే ఇస్తుంది ఒక కొండపైన. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ముడేశ్వర్ టెంపుల్లో ఫేమస్ అంటే ఫేమస్ ఈ శివుని స్టాచ్యూ. అతిపెద్ద శివుని స్టాచ్యూలలో రెండవ ఈ శివుని స్టాచ్యూ. ఈ శివుని స్టాచ్యూ హైట్ ఎంత అంటే వన్ ట్వంటీ త్రీ ఫీట్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ శివుని స్టాచ్యూ ఎక్కడుందంటే రాజస్థాన్లోని త్రీ ఫిఫ్టీ వన్ ఫీట్స్ హైట్లో అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుంది. ఇక్కడ murudeshwar temple రాజగోపురం అయితే ఆకాశానికైతే తాకుతున్నట్లయితే ఉంటుంది. మూడు వైపులా అరేబియా సముద్రం అయితే ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా మన కండ్లకైతే కనువిందు అయితే చేస్తూ ఉంటుంది. ఈ murudeshwar temple చరిత్రకు వచ్చినట్లయితే త్రేతాయుగం రామాయణం కాలం నాటిది ఈ murudeshwar temple చరిత్ర. ఈ టెంపుల్ను దర్శించుకున్న, ఈ టెంపుల్ చరిత్ర విన్న మహాభాగ్యమని ఇక్కడ వారు భక్తులైతే చెప్తూ ఉంటారు.
murudeshwara temple చరిత్రను గ్యాలరీ చేసేదానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఆ చరిత్ర గ్యాలరీ చేసేదానికన్నా ఈ డ్రోన్ షాట్స్ను తీసేదానికి చాలా అంటే చాలా కష్టపడ్డాను. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా అయితే ఉన్నాయో అంత అద్భుతంగా అయితే ఉన్నాయి ఈ డ్రోన్ షాట్స్. కానీ అంతే కష్టంగా అయితే అక్కడ ఉండేవారైతే నాకైతే వార్నింగ్ అయితే ఇచ్చారు. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని వేరే వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసుకొని అద్భుతమైన ఈ డ్రోన్ షాట్స్ని మీ కళ్ళ ముందు అయితే తేవడం అయితే జరిగింది. చాలా అంటే చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. నా కష్టానికి అయితే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఇలాంటి అద్భుతమైన వీడియోస్ అయితే మన ఛానల్ అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, murudeshwar temple చరిత్రకు అయితే వెళ్దాం. చాలా అంటే చాలా అద్భుతమైన చరిత్ర, అందులో త్రేతాయుగం రామాయణ కాలం నాటి చరిత్ర ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే చూసి లైక్ అయితే చేసి షేర్ కూడా చేయండి. murudeshwar temple చరిత్ర లోపలికి మనం వెళ్ళినట్లయితే murudeshwara temple రాజగోపురం ఇరవై అంతస్తుల ఎత్తుతో అయితే ఉన్నది. ఈ ఆలయంలో ప్రధానంగా ఉన్న దేవుడు శివుడు. murudeshwar అయితే శివుడైతే ఈ ముడేశ్వర్ టెంపుల్ అయితే పూజలు అయితే అందుకుంటున్నాడు. అరేబియా సముద్రం ఒడ్డున ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఈ విగ్రహానికి బంగారు పూత అయితే పూశారు. ప్రపంచంలో శివుని విగ్రహాలలో రెండవ ఎత్తైన విగ్రహంగా ఇది పేరు అయితే కాంచినది ఈ శివుని విగ్రహం. చరిత్రలోకి వెళ్ళినట్లయితే రావణాసురుడు గొప్ప శివభక్తుడు. కైలాసంలోని శివుణ్ణి ప్రస్థానం చేసుకొని ఆత్మలింగాన్ని భూమి మీదకు అయితే తీసుకువస్తాడు. అయితే ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు అని, ఒకవేళ కింద పెట్టినట్లయితే తిరిగి ఎత్తలేవని చెప్పి శివుడైతే ఇస్తాడు. ఆ ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్తే ప్రతికూల సమస్యలు చోటు చేసుకుంటాయని దేవతలందరూ కలిసి ఎలాగైనా ఆ ఆత్మలింగాన్ని కింద పెట్టేటట్లు చెయ్యాలని అనుకుంటారు. అయితే దేవతలందరూ కలిసి విష్ణుమూర్తిని వేడుకోగా ఆయన తన మాయతో సూర్య సమయం అయ్యేట్లయితే చేస్తాడు. తర్వాత ఆ విషయాన్ని వినాయకునికి చెప్పగా వినాయకుడు బాల బ్రాహ్మ వేషంలో రావణాసురుడు వైపుకైతే వెళ్తుండగా రావణాసురుడు పిలిచి తను వెళ్ళి సంధ్య మార్చుకొని వస్తానని ఈ లింగాన్ని పట్టుకోమని అయితే చెబుతాడు. తను ఎక్కువ బరువు మొయ్యలేనని మూడు సార్లు అయితే పిలుస్తాను, రాకపోతే కింద పెడతానని ఆ బాల బ్రాహ్మణుడైతే చెబుతాడు. అందుకు అంగీకరించిన రావణాసురుడు సంధ్య మార్చుకోవడానికైతే వెళ్తాడు. గణపతి వెంట వెంటనే మూడు సార్లు పిలిచి ఆ ఆత్మలింగాన్ని అయితే కింద పెడతాడు. సంధ్య మధ్య వదిలిపెట్టి మధ్యలో పరుగులు తీసి వచ్చిన ఆ ఎలాంటి నష్టం జరిగిందో అలాంటి నష్టం అయితే జరిగిపోయింది. ఆ లింగాన్ని బలంతో ఎంత పైకి ఎత్తినా చోటు ఆ చోటు నుంచి రవ్వంత కూడా అయితే కదలలేదు ఆత్మలింగం. ఇంకా విష్ణువు తన మాయనైతే తొలగించగా సూర్యుడు వెంటనే ఆకాశంలో నుంచి సూర్యుడైతే వచ్చేశాడు. మబ్బులన్నీ వెళ్ళిపోయి. ఇది గ్రహించిన రావణాసురుడు ఆత్మలింగాన్ని కోపంగా బిగిలించి విసిరివేశాడు. అలా బిగిలించి విసిరివేయగా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క చోట పడి అక్కడ శివలింగాలు ఉద్భవించి ప్రతికృష్టంగా అంటే ప్రముఖ క్షేత్రాలుగా అయితే వర్ధిల్లుతున్నాయి ఇప్పుడైతే. murudeshwara karnataka లోని ఉత్తరకాండ జిల్లాలో పట్టణంలో మరి భట్కాల్ తాలూకాలో ఉంది. భట్కాల్ నుంచి మురుడేశ్వర్కు యాభై కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నది. మురుడేశ్వర్ను సందర్శించే వారికి ఈ దేవాలయం దర్శనంతో తము తమ మర్చిపోయే రీతిలో అత్యంత మధురభూతితో అయితే ఉంటుంది. నిజం ఫ్రెండ్స్, నేను దర్శించుకున్నప్పుడైతే బయటికి వచ్చాక నా మనసు చాలా అంటే చాలా తేలికైతే అయినది. మురుడేశ్వర ఆలయం ప్రాకారంలో ఇతర చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. ఒకటి గణపతి, రెండు గౌరీ, మూడు దత్తాత్రేయ, నాలుగు సుబ్రహ్మణ్యం, ఐదు ఆంజనేయ స్వామి మందిరాలు. ఇవి చాలా ముఖ్యమైనవి. ఇంకా మనం చూడవలసినవి నాగప్రతిమలు, ధ్వజస్తంభము, హోమ మండపాలు, ముడుపులు, రాగి చెట్టు ఇలాంటివి అయితే కొన్ని అయితే చూడగలము. మురుడేశ్వర్ గురించి తెలుసుకున్నాక ఇక్కడికి రావాలని ఉన్నది కదా, ఎవరికైనా రావాలని అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు చరిత్రకర విషయాలను తెలుసుకోవడానికి మన mn wonders YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉన్నది మురుడేశ్వర్ అయితే.